ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. ఈ గురుమంత్రము యొక్క ప్రభావాన్ని ప్రతాపమును తెలియజేయుచూ ఉన్నారు. నాయన శిష్య, మరుపును సుసుప్తియు మూర్ఛయు మరణంబు సమాధి అనుచు మానవులెరుకన్ దొరికిన నరుని శరీరము నెర్రెగెదరా నరుడు మేనెరుగాదోయన్నా తననైనా తానెరుగదోయన్నా ఎరుగాకుండితే ఏమి తిరిగి పుట్టుచు నుండు, ఎరుగాకుండితే ఏమి తిరిగి పుట్టుచు నుండు, తిరిగి పుట్టడు వాడే గురుబోధగలిగితే ఎరుగాడోయన్నా తననైనా తానెరుగాడోయన్నా. ఓ శిష్యుడా, మరుపు ఎందును సుసుప్తి ఎందును మూర్ఛ ఎందును మరణము ఎందును సమాధి ఎందును మానవులకి ఎరుక తెలియబడదు. ఆ సమయమున ఇతరులను గాని తన శరీరమును గాని తనను గాని ఎరుగుట లేదు. అట్లు ఎరుగకపోయినను వారు ఇతరుల వలనే జనన మరణములు పొందుచుందురు. సద్గురు కటాక్షము వలన అచల పరిపూర్ణ బ్రహ్మము యొక్క ఉనికి గురుసూచన కాగానే మూలము లేని గుర్తిరిగే శరీరము తనంతటా తానే మటుమాయమైపోతున్నది. ఆ విధముగా ఎరుగుట వలన ఈ జనన మరణములను పొందటము అనేది లేనే లేదు. ఓ శిష్యుడా, మరుపు ఎందును మనము ఈ లోక వ్యవహారములో ఈ మరుపు అనేది ఏ విధంగా ఉంటుంది అంటే, మనం ఏదైనా సరే ఒక మాట్లాడినప్పుడు, ఒక విషయాన్ని ఆలోచన చేసినప్పుడు అది తర్వాత మళ్ళీ ఏమీ లేకుండా మళ్ళీ ఇంకొక విషయం మీదకి వచ్చినప్పుడు దీన్ని మరుపు చెందటం అనేది మనకి సగురు జరుగుతూ ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా. అయితే ఆ మరుపు చెందినప్పుడు ఈ ఎరుకనేది, ఈ జ్ఞానం అనేది అక్కడ కనపడదు అన్నమాట. ఇక రెండో విషయము, గాఢ సుసుప్తి యందు ఎటువంటి గుర్తెరగటం అనేది కూడా అక్కడ ఉండదు. ఎందుకు? సకల వ్యవహారాలు మొత్తం కూడా ఈ స్వప్నంలో కానీ ఈ జాగ్రత్తలో కానీ మనం చేసి వాటిని గుర్తెరిగి చేసి వాటి యొక్క అనుభూతిని అనుభవించుతూ ఉంటాం. కానీ ఇక్కడ కేవలము గాఢ సుసుప్తి యందు ఈ గుర్తెరిగే జ్ఞానమే అక్కడ ఉండదు. కాబట్టి అక్కడ కేవలము ఎటువంటి ఈ ఎరుక యొక్క స్వాభావికమనేది అక్కడ ఉండదు. ఇంకా మూడోది మూర్ఛ. అంటే మన లోకములో ఈ మూర్ఛ అనే యొక్క ఒక వ్యాధి అనేది ఉన్నది. ఈ మూర్ఛ వ్యాధి వచ్చినప్పుడు అప్పుడు కూడా మన శరీరమని కానీ ఈ ప్రపంచం అనేది కానీ ఈ జ్ఞానం అనే గుర్తెరిగే ఎరుక ఆ మూర్ఛయందు కూడా ఏమీ కూడా ఉండదు. ఇంకా నాలుగవది, మరణమందు కూడా ఈ ఎరుకనేది కనపడదు. ఈ ఎరుక ఎక్కడ ఎక్కడ కనపడదు అంటే మరుపు ఎందును, సుసుప్తి ఎందును, మూర్ఛ ఎందును, మరణము ఎందును, అదేవిధంగా సమాధి స్థితి యందు. అంటే ఏ సమస్థితి అయితే ఉన్నదో ఆ సమస్థితి చెందినప్పుడు ఈ జ్ఞానం అని గుర్తెరిగే ఎరుకనేది అక్కడ కనిపించదు. ఆ గుర్తెరిగే జ్ఞానం అనేది కనిపించకుండా ఉంటేదే ఇక్కడ సమాధి అని మనం చెబుతూ ఉంటాం. ఈ విధంగా ఈ ఐదు రకాల యొక్క స్థితులందు మనకి ఈ ఎరుక యొక్క లక్షణము అక్కడ గోచరించదు. అయితే గోచరించనంత మాత్రాన ఆ సమయమున ఇతరులని కానీ తన శరీరమని కానీ తనని కానీ ఎరుగుట లేనే లేదు. అట్లు ఎరుగకపోయినను వారు ఇతరుల వలనే జనన మరణములు పొందుచుందురు. ఇటువంటి ఎరుకనేది అక్కడ ఈ ఐదు స్థితుల యందు, ఈ ఐదు అవస్థల యందు అక్కడ ఎరుకనేది లేనంత మాత్రాన అక్కడ కేవలము ఇక్కడ వీళ్ళకి జనన మరణాలనేది తప్పించుకుంటారు.
అటువంటి స్థితి మాకు అనుభూతి కలిగింది, మాకు అటువంటి అనుభవము ఉన్నది అని అనుకున్నంత మాత్రాన వాళ్ళు జనన మరణములో నుంచి తప్పించుకున్న వాళ్ళు మట్టుకి కానే కారు. ఎందుకు కానే కారు అంటే ఏదైనా ఒక మరుపు వచ్చిందంటే దేనికి ఆ మరుపు వచ్చింది? ఒకదాన్ని మనం గుర్తెరిగాము కాబట్టి. అంతకుముందు దాన్ని మనం గుర్తెరగల, గుర్తెరగకపోతే మళ్ళా మనం ఏం చేస్తూ ఉన్నాం? దాన్ని ఒక చూడటంతో దాన్ని వెంటనే గుర్తెరిగాం. లేకనే మళ్ళీ గుర్తంటూ వచ్చింది కాబట్టి ఈ గుర్తంటూ వచ్చిన దాన్ని మళ్ళీ ఎమ్మటే మరిచిపోవటం కూడా సహజ లక్షణమే. అందువల్ల అది ఈ ఎరుక యొక్క స్వాభావికమే ఈ మరుపనేది కూడా. కేవలం అక్కడ ఎరుక లేదని కనపడినంత మాత్రాన అక్కడ ఎరుక లేదనుకుంటానికి లేదు. ఎందుకంటే దీని యొక్క లక్షణం ఇది గుర్తెరుగుతుంది కాబట్టే మళ్ళీ ఇది మర్చిపోతూ ఉన్నది. అందువల్ల మరుపు ఎరుకలు రెండూ కూడా రెండూ కూడా ఇది ఒక ఒక స్వాభావికమే, ఎరుక యొక్క లక్షణమే కాబట్టి. గుర్తెరిగేదే లేకపోతే ఇక మరుపనే పదమనే కానీ ఈ మర్చిపోవటం అనేది కానీ జరిగేదానికి ఆస్కారమే లేదు కదా. అందువల్ల ఈ రెండు ప్రక్రియలు కూడా ఎరుక యొక్క లక్షణాలే కాబట్టి మరుపులో ఎరుకనేది ఉండదు అని మనకిక్కడ సూచించుతూ ఉన్నారు కాబట్టి అందువల్ల అక్కడ లేదు అని కనపడట్లేదు అనుకుంటున్నాం కానీ కానీ ఎరుకున్నప్పుడే ఈ మరుపు అనేది కూడా ఉన్నది. ఇంకా రెండవది సుసుప్తి అంటే ఏమీ లేకుండా పోవటం. సుసుప్తి అంటే ఎరుకనేది, ఏ జ్ఞానం అనేది ఏమీ గుర్తెరగకుండా ఉండటం అనేది జరుగుతుంది. ఈ ఎందుకు జరుగుతూ ఉన్నది? ఈ సుసుప్తి అనే అవస్థ కూడా ఎందుకు తయారవుతూ ఉన్నది? ఈ అనేక చింతనలు అనేక రకాలుగా ఈ జాగ్రత్త అవస్థలో అనేక రకాలుగా గుర్తెరిగిన యొక్క సమయం మొత్తం ఏదైతే ఉన్నదో అది మొత్తం కూడా గుర్తెరిగింది ఏమి లేకుండా పోవటమే ఇక్కడ సుసుప్తి అంటే. అంటే దీన్ని బట్టి ఈ జాగ్రత్త అనేది ఇది గుర్తెరిగి అనేక చిత్ర విచిత్రాలు అనేక రకరకాలుగా కనీసం మనకు తోపింపజేసే ఏ వ్యవహారం అయితే ఉన్నదో ఆ వ్యవహారం మొత్తం కూడా మనకు తెలియబడింది కాబట్టి, ఆ తెలియబడింది కాబట్టి మళ్ళీ కొద్దిసేపు తెలియబడకుండా పోవటం అనేది జరుగుద్ది. అందువల్లే దీన్ని సుసుప్తి అన్నారు, దాన్ని ఏమైనా జాగ్రత్త అన్నారు. ఇక రెండవది ఇక మరణం. ఈ మరణం అనేది కూడా దేనికి వస్తూ ఉన్నది? పుట్టిన దానికే ఇక్కడ మరణం అనేది వస్తూ ఉన్నదన్నమాట.
అందువల్ల ఈ పుట్టిన దానికే మరణం వస్తూ ఉన్నది కాబట్టి ఈ మరణం మరణం పొందినంత మాత్రాన ఈ జనన మరణాలనేది లేకుండా పోవటి పోతాయి అనేది ఏ పాటి కూడా నిజం కానే కాదు. ఎందుకు పుట్టిందే మళ్ళీ మరణించింది, మళ్ళీ మరణించింది కాబట్టి మరణించిందే మళ్ళీ పుట్టడం అనేది జరుగుద్దనమాట. ఇది అందరూ ఏదైతే గుర్తెరిగిందో గుర్తు లేకుండా పోతూ ఉన్నది, గుర్తు లేకుండా ఏది పోయిందో అదే మళ్ళీ గుర్తించటం అనేది జరుగుతూ ఉన్నది మనకి ఈ వ్యవహారంలో. కాబట్టి అందువల్ల అది కూడా తప్పనిసరిగా ఈ జనన మరణాలకే తప్పనిసరిగా హేతువే కానీ జనన మరణంలో ఆ మరణంలో ఈ జ్ఞానం అనేది గుర్తెరిగేది లేనంత మాత్రాన ఇక్కడ జనన మరణాలు తప్పించుకుంటాము లేవు అనుకునేదానికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆస్కారమే లేదు. ఇంకా ఇంకొకటి ఐదవది మనకి సమాధి స్థితి యందు సమస్థితి అంటే ఏ వికారము అంటూ లేకుండా రెండవ వస్తువుని అంటూ గుర్తెరగకుండా సమంగా ఉండ యొక్క స్థితి ఏదైతే ఉన్నదో ఆ స్థితిని మన సాధన ద్వారా ఈ ఆధ్యాత్మిక మార్గములో సాధన ద్వారా అటువంటి స్థితిని ఈ సమాధి యొక్క స్థితిని పొందటం అనేది మనకి తప్పనిసరిగా ఈ సాధన ద్వారా ఈ సమాధి అనే స్థితిని సాధించటం అనేది చాలామంది కూడా ఆ సమస్థితిలో ఉండగలుగుతూ ఉంటారు. అయినంత మాత్రాన అక్కడ ఎరుకంటూ లేకుండా ఉండటమే. ఎరుకంటే తనకంటే వేరుగా ఇంకొక వస్తువుని గుర్తించటన్నప్పుడే ఎరుక అంటాం. తనకంటే వేరుగా ఇంకొక వస్తువును గుర్తించనంతసేపు అది ఎరుకంటూ అక్కడ లేనట్టే. దాన్నే ఇక్కడ సమాధి సమస్థితి అంటాం. అయినంత మాత్రానే ఈ సమస్థితి ఉండటం అనే ఒక ప్రత్యేకత అనేది ఏమి ఉంది? ఎవరికి ఈ సమస్థితి? ఈ నేను అనే అహానికి అహంస్వరూపం ఏదైతే ఉన్నదో ఆ నేననే యొక్క ఈ ఎరుక యొక్క స్వాభావికం ఆ సమంగా ఉండాను అన్న స్థితిని కూడా గుర్తించేది ఈ సూయరుకు అనే సూక్ష్మరూపకంగా ఉండి గుర్తెరుగేది కూడా ఒకటి ఉందన్నమాట. అందువల్ల లేకపోతే ఈ సమాధి అని చెప్పగలిగిన వాళ్ళు ఎవరున్నారు? అక్కడ ఏమీ లేదని ఎవరు చెప్తూ ఉన్నారంటే ఈ ఏమీ లేని దాన్ని కూడా మిగిలి చూసే ఈ సూయరుక అనే యొక్క ఎరుక కూడా అక్కడ సూక్ష్మంగా ఉంది కాబట్టి అందువల్ల ఈ సమాధి స్థితి పొందినంత మాత్రాన అక్కడ కూడా ఈ జనన మరణాలనేది తప్పించుకునేదానికి వీలు పడనే పడదు. కాబట్టి ఈ మరుపు కానీ, ఈ సుసుప్తి కానీ, ఈ మూర్ఛ కానీ, ఈ మరణము కానీ, ఈ సమాధి కానీ, ఈ అన్నీ కూడా ఆ సమయములో ఎరుకనేది కనిపించకుండా ఉంటదే కానీ ఎరుకనేది ఇవన్నీ కూడా ఎరుకలోనివే కానీ ఎరుక కంటే వేరుగా ఉండ అచల పరబ్రహ్మము యొక్క స్వరూపము మట్టికి కానే కాదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ చాలామంది సాధన దశలో ఇటువంటి యొక్క స్థితుల్ని ప్రతి ఒక్కరూ అనుభవించుతూ ఉంటారు. అనుభవించేటప్పుడు ఈ స్థితి నాకు తయారైంది, సమాధి స్థితిని పొందాను, నాకు ఈ జనన మరణాలంటూ లేవు అని అనుకుంటూ ఉంటారు. కానీ అది ఏ పాటికి కూడా నిజం కాదు అని మనకి ఇక్కడ పెద్దలు తెలియజేస్తూ ఉన్నారు. మరణించితే నాకు ఇక జన్మమంటూ ఉండదు అని చాలామంది అనుకుంటూ ఉన్నారు. అది కూడా ఏ పాటి కూడా నిజం కాదు అని చెబుతూ ఉన్నారు. ఎందుకంటే పుట్టింది కాబట్టి సచ్చింది, సచ్చింది కాబట్టి మళ్ళీ పుడుతూ ఉన్నది. ఇదంతా కూడా ఒక చక్రం, జనన మరణాలనే చక్రం అన్నమాట. ఈ చక్రం ఇక్కడి నుంచి ఒక పాయింట్ కాడి నుంచి తిరిగి మళ్ళీ ఇంకో పాయింట్ కాడకు ఆగటం, మళ్ళీ అక్కడి నుంచి తిరిగి ఈ పాయింట్ కాడకు రావటం. చక్రం అనేది ఒక ఆశ అనేది తిప్పుతూ ఉంటే ఏ తిరిగా ఒక పాయింట్ ఉంటే ఆ పాయింట్ కాడకు తిరిగి వచ్చి ఆగుతూ ఉంటుందో, అదేవిధంగా ఈ జననం అనేది, మరణం అనేది, ఈ ప్రవాహం అనేది ఎప్పుడూ ఆగేదానికి ఆస్కారమే లేదు. ఎప్పుడు ఆగుద్దు అంటే అది వాస్తవమైన ఏ పట్టబయలైన పరబ్రహ్మము యొక్క స్థితిని చేరుకున్నప్పుడే తప్ప ఇక్కడ మటుకే కేవలము కొంత సమయములో కొంతకాలంలో ఈ జ్ఞానం అనేది అక్కడ ఆ సమయాల్లో అయినంత మాత్రానే అదే పరబ్రహ్మము యొక్క స్థితి, అదే ఈ జనన మరణాలని తప్పించే స్థితి అని ఎవరు కూడా పొరపాటు పడవలసిన పని లేదని మనకి ఇక్కడ తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ విధంగా ఇటువంటి అవస్థలు, ఇటువంటి యొక్క స్థితులు ప్రతి ఒక్కరూ అనుభవించుతూ ఉన్నప్పటికీ కూడా ఆటిల్లో ఎరుక కనపడదు అని మనకిక్కడ తెలియజేయటమే కానీ వాస్తవకంగా అదే పరమాత్మ స్థితి మట్టికి కానే కాదు. ఏమీ లేనిదే అనే పరమాత్మని అంటూ ఉంటారే, ఇవన్నీ కూడా ఏమీ లేనియే కాబట్టి ఈ కూడా పరమాత్మయే అని అనుకుని పొరపాటున అక్కడే నిలబడేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి మనకి కృష్ణదేశిక ప్రభువులు వారు ఆటిని వివరించి ఆటి యొక్క నిజస్వరూపాన్ని మనకు తెలియజేసి వాస్తవమైన అచల బ్రహ్మము యొక్క స్థితిని పొందిందాక ఎవరు కూడా ఈ జనన మరణం అనే స్థితిని తప్పించుకోలేరని మనకు తెలియజేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ గురుమంత్రం యొక్క ప్రతాపాన్ని బాగుగా విచారణ చేసి ఆ గురుమంత్రం యొక్క ఖడ్గముతోటి, ఆ గురుమంత్రం యొక్క బలంతో ఈ ఎన్ని రకాల ఈ మధ్యలో ఎన్ని ఎటువంటి ఆటంకాలు, ఎటువంటి విపత్తులు ఎదురైనప్పటికీ కూడా వదలకుండా వాస్తవమైన తన స్వస్థానం ఎక్కడి నుంచి ఈ నేననేది జ్ఞానం ఎక్కడ పుట్టిందో ఆ పుట్టిన స్థానం చేరుకున్న దాకా వదలకుండా ముందుకెళ్ళటమే ఈ గురుమంత్రము యొక్క బలంతో ముందుకెళ్ళటమే ప్రతి ఒక్కరి యొక్క లక్షణము, ప్రతి ఒక్కరి యొక్క కర్తవ్యము, బాధ్యత కూడా. కాబట్టి ఏ భక్తులైనా సరే, ఏ శిష్యులైనా సరే, ఏ గురుపుత్రులైనా సరే, ఏ స్థాయి దాకా ఎక్కడికై చేరుకోవాలి అంటే ఏదైతే ఏ కదలిక మెదలిక లేకుండా, ఏ మార్పులు చేర్పులు లేకుండా ఉండే సహజ సిద్ధముగా ఉండే యొక్క స్థితి ఏ బట్టబయలైన పరిపూర్ణం యొక్క స్థితి ఉందో అది చేరుకున్న మట్టికి ఎవరో కూడా ఈ మార్గాన వెనుదీయకూడదని మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఓం తస్స.